లిక్కర్ స్కామ్కు సంబంధించి వేసిన సిట్టు విచారణ మొదటి నుంచి చాలా విచిత్రంగానే నడుస్తుంది. నిందితులను అరెస్ట్ చేయడానికి మొట్టమొదటిగా విజయసాయిరెడ్డి చెప్పిన స్టేట్మెంట్ని ఆసరా చేసుకుని అక్కడ ఏదో వీళ్ళందరూ కలిసి లిక్కర్ స్కామ్కు సంబంధించిన ఒక థీరీని తయారు చేశారని, ఆ తయారు చేసిన పలానా పలానా వ్యక్తులు ఇక్కడ సమావేశమయ్యారని ఒకటి కల్పించుకొని అందుట్లో మొదట మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. కుదరలేదు. ఆయన కోర్టు నుంచి రక్షణ పొందాడు. అసలు అలాంటి సమావేశమే జరగలేదు. కావాలంటే ఆ రోజు నా ఫోన్ని మీరు గూగుల్లో పరిశీలించుకోవచ్చు అని కూడా ఆయన సవాలు విసిరాడు. ఆ తర్వాత మరి కొంతమందిని అరెస్ట్ చేసేందుకు వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు అరెస్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసి ఇబ్బంది పెడతారని వాళ్ళు పారిపోవటం, వాళ్ళని ఎక్కడో చోట పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ మీద రాసిన రిమాండ్ రిపోర్టుల్లో వాళ్ళ సంతకాలు లేవు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు సీజ్ చేసిన వాటిల్లో ఎలాంటి ఆధారాలు లేవు. వీళ్ళు ఏం సీజ్ చేయలేదు. సీజ్ చేసిన వాటిల్లో ఈ పలానా ఆధారాలు మేము సంపాదించామని కూడా వీళ్ళు కోర్టు ప్రొడ్యూస్ చేయలేదు. ఇంత మీద దాని మీద ఇంతవరకు దాని మీద ఛార్జ్ షీటే లేదు. సో ఈ క్రమంలో ఈ చెవిరెడ్డి గన్మ్యాన్ తీసుకొచ్చి కొట్టారని అతను హాస్పిటల్ పాలయ్యాడు. దాని మీద డిపార్ట్మెంట్లు విచారణ జరుపుతా అన్నారు. వాళ్లే కొట్టి వాళ్లే విచారణ జరిపితే అందులో న్యాయం ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ క్రమంలో సిట్టుకి సంబంధించి A35, A36 నిందితులుగా ఉన్న బాలాజీ, నవీన్ అనే ఇద్దరు వ్యక్తులు సిట్ డిఎస్పి శ్రీనివాస్ మీద ఏసీబీ కోర్టు ఫిర్యాదు చేశారు. ఏసీబీ కోర్టులో మమ్మల్ని మానసికంగా మాటలతో హింసించి మా చేత వైట్ పేపర్ల మీద సంతకం పెట్టించుకుంటున్నాడు, నేను నిరంతరం మానసికంగా పరుషమైన పదజాలంతో దూషిస్తున్నాడు. 2 రోజులు మమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత 2 రోజుల తర్వాత కోర్టు ప్రొడ్యూస్ చేశారు. ఈ 2 రోజులు మేము జర్నీలో ఉన్నామని చెప్పాడు. కానీ ఇదంతా కరెక్ట్ కాదు, మేము జర్నీలో చేయం, మాకు మీరు రక్షణ కల్పించాలని ఏసీబీ కోర్టుకు వాళ్ళు పిటిషన్ పెట్టుకున్నారు. ఏసీబీ కోర్టు ఇప్పుడు సిట్ డిఎస్పి శ్రీనివాస్కి మెమో ఇచ్చింది, దీని మీద మీరు వివరణ ఇవ్వాలి అని. సో ఇప్పుడు వ్యవహారం అంతా నిందితుల వైపు నుంచి సిట్టు మీద ఆరోపణలు చేసే స్థితిలో రివర్స్గా మారింది.